Have you ever heard student say, "అయ్యో రామా, ఇలాంటి కాలేజ్లో జాయిన్ అయ్యానేంట్రా బాబు"? కాలేజ్ జాయిన్ అయ్యాక ప్రతి స్టూడెంట్ ఇదే ఫీల్ అవుతాడు. ఇలా అయ్యో రామా అనేదాకా ఎందుకు వచ్చిందంటే, కాలేజ్లో ఒక స్టూడెంట్ జాయిన్ అయ్యే ముందు he or she focuses on the wrong things. Hello and welcome to College Mentor. ఈ వీడియోలో we'll discuss how to choose the right college. College select చేసుకునే ముందు ఈ ఫైవ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేయాలి. First, courses and faculty. Second, placements and internships. Third, accreditations. Fourth, location. And fifth, facilities in collegelife. College అంటే జస్ట్ డిగ్రీయే కదా, మాస్టర్స్లో చూసుకుందామని జాయిన్ అవ్వకూడదు. ఎందుకంటే college is like a launch pad for your career. Wrong college అంటే wrong launch pad. Wrong launch pad అంటే your career rocket will vanish mid air. So college admission తీసుకునే ముందు గూగుల్లో ర్యాంకింగ్స్ లేదా ఆర్టికల్స్ చూడటమే కాకుండా మీ కెరియర్కి ఎలా హెల్ప్ అవుతుంది అన్నది రీసెర్చ్ చేయండి. Talk to alumni, visit the campus, verify placements, compare with other colleges. అప్పుడే డెసిషన్ తీసుకోండి. లేదా నెక్స్ట్ ఇయర్ మీరు కూడా అయ్యో రామా, ఇలాంటి కాలేజ్లో జాయిన్ అయినేంట్రా బాబు అని జాయిన్ అయిన కాలేజ్ మీద ఇన్స్టాగ్రామ్లో మీమ్ పేజెస్ క్రియేట్ చేసుకుంటూ ఉండాలి. కానీ కాలేజ్ మెంటర్తో మాత్రం అయ్యో రామా అనే మూమెంట్స్ జీరో. ఎందుకంటే రైట్ కాలేజ్, రైట్ ఫ్యూచర్ మీ కాలేజ్ మెంటర్తో సాధ్యం. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.